నమస్తే అండి, ఏం పేరండి మీ పేరు?
హ్మ్. శ్రీదేవి.
ఈరోజు పానకం అండి అది.
ఆ!
అంటే స్వామివారికి ఏమైనా మొక్కుబడితో చేశారా ఎలా అండి?
ఆ! అనుకున్నాం చేద్దామని చేసాం.
అనుకున్న కోరిక నెరవేర్తి చేస్తున్నారని చెప్పగలుగుతారండి ఏంటనేది?
ఆ! నెరవేరింది. ఆ! ఇంకా అయన్నీ చెప్పలేములే.
ఓకే, చెప్పలేరు. కాకపోతే స్వామివారి మీ కోరిక నెరవేర్చారని పానకం చేద్దాం అనుకున్నారు.
ఆ!
రాబోయే భక్తులకి ఏం చెప్తారండి స్వామివారి గురించి?
బాగుంది. నమ్మకం కలిగింది ఇక్కడికొస్తే. అనుకున్నయి జరుగుతున్నాయి.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారండి?
నమస్తే, మాది కొత్తగూడెం అండి, ఖమ్మం దగ్గర కొత్తగూడెం.
స్వామివారి దగ్గరికి ఇంత ముందు వచ్చారా, ఇదే ఫస్ట్ టైం అండి?
ఇది రెండోసారి అండి రావటం. బాబుకి ఎంటకలు తీసాం నరసింహస్వామి కాడ.
అంటే స్వామివారికి ఈరోజు తలనీలాలు ఇచ్చారండి.
అవునవును,
ఏమన్నా కోరిక అనుకుంటే నెరవేరుతూ ఇచ్చారండి, ఎలా అండి?
మేము కోరిక నెరవేర్చుకోవడానికి ఇచ్చిన సాయం మొక్కున్నాం. అది నెరవేరాలనే పాపకి మంచిగుంటే ఎంటకలు ఇస్తాను మొక్కున్నాం, తలనీలాలు ఇచ్చేసాం. ఇవాళ పొద్దున ఉదయం 10ంటికి వచ్చాం. ఇప్పుడు తలనీలాలు ఇచ్చి దర్శనం చేసుకున్నాం.
మీకు ఎవరు చెప్పారండి ఫస్ట్ యర్రవరం బాలోగ్రనాథ స్వామి గురించి?
అది సెల్లో చూసామండి. మా ఊరు వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు ఇక్కడికి. మా ఊరు చుట్టాలు ఉన్నారు ఇక్కడ, వచ్చారు. దాన్ని బట్టి మూడోసార్లు వచ్చినాం స్వామి ఇప్పటికి.
మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా అనుకున్న కోరికలు నెరవేరినాయి అని చెప్పారా?
చెప్పారండి చాలా మంది, కోరికలు నెరవేరినాయి అని మొక్కున్నారు, వచ్చారు కూడా వాళ్ళు. చాలా సార్లు 3 సార్లు వచ్చి పాలు పొంగిచ్చారు, వెళ్ళారు. మేము కూడా అంతే.
వాళ్ళు
పండు నువ్వు తిను, అర్థమైందా? చేపట్టు, రెండు చేతులు పట్టు. జయ లక్ష్మీ నరసింహ స్వామి వారికి రెండవ వరం కదా. నీళ్ళలో వేసుకుని తాగు. వద్దంటే వద్దని చెప్పు. బాలా నరసింహ, లక్ష్మీ నరసింహ, ఉగ్ర నరసింహ, సంతాన భాగ్యం ఇయ్యాలి స్వామి. నేను మళ్ళీ సంతోషంతో రావాలి అనుకుంటా సంతోషంగా వెళ్ళండి. ఏ బాధలుందో స్వామివారికి చెప్పండి, ఆ స్వామివారు తీస్తాడు. అర్థమవుతుందా? జై లక్ష్మీ నరసింహ స్వామి వారికి జై.
అండి మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
నమస్తే అండి. ఖమ్మం నుండి అండి.
మీరు ఫస్ట్ టైం వచ్చారు, ఇంత ముందు వచ్చారండి?
ఫస్ట్ టైం వచ్చినాం.
మీకు ఎవరు చెప్పారండి?
చాలామంది చెప్పారండి. మా అన్నయ్య కూడా చెప్పారు వెళ్ళమని, అయితే వచ్చాం.
అయితే మీకు మీ చుట్టుపక్కల వాళ్ళకి కోరికలు నెరవేరిని, మా అనుకునే పనులు అయినాయి అని ఎవరైనా చెప్పారండి?
చెప్పారండి.
చెప్పారు, మీరు అది నమ్మి మీరు వచ్చారు ఈరోజు.
నమ్మి మేము ఇక్కడ వచ్చినాం.
ఎలా ఉందండి స్వామివారి దర్శనం ఈరోజు?
మంచిగా ఉందండి, బాగా జరిగింది దర్శనం, బాగా జరిగింది.
ప్రతి ఒక్క భక్తులు ఇక్కడికి వచ్చి ఒక కోరిక అనుకుని వెళ్తున్నారు. మీరు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఈరోజు ఆయన కోరిక అనుకుని వెళ్తున్నారండి?
కోరిక బాబు పుట్టాలని సంతానం కోసం వచ్చినామండి మేము.
సంతాన భాగ్యం కోసం మొక్కోడానికి అయితే వచ్చారు.
వచ్చారు.
రాబోయే భక్తులకి ఏం చెప్తారండి? రాబోయే భక్తులకి ఏం చెప్తారు స్వామివారి గురించి?
మాకు అందితే సంతానం అందితే వాళ్ళు కూడా చెప్తాం మంచి జరిగిందని. వాళ్ళు కూడా రావాలి, వాళ్ళకి సంతానం అందాలని మేము కూడా కోరుకుంటాం.
నమస్తే అండి.
ఏం పేరండి?
లలిత.
లలిత గారు.
హ్మ్.
ఎక్కడండి మీది?
ఖమ్మం వైఎస్ఆర్ కాలనీ అండి.
వైఎస్ఆర్ కాలనీ.
హ్మ్.
స్వామివారి దగ్గరికి ఇంతకుముందు వచ్చారు, ఇదే ఫస్ట్ టైం?
ఇదే ఫస్ట్ టైం వచ్చినామండి.
ఫస్ట్ టైం వచ్చారండి.
ఆ!
మీరు చూస్తున్నారు కదా ఈరోజు శుక్రవారం ఇక్కడ భక్తులు అయితే చాలా మంది వచ్చారు.
ఆ! బాగుందండి. నాకు ఇక్కడొచ్చే ఆ!
స్వామివారి దర్శనం అయిందండి?
ఆ! మంచిగా అయిందండి.
మీకు ఎవరు చెప్పారండి ఫస్ట్ టైం ఎవరు చెప్పారు మీకు?
ఆ? మాకు ఫస్ట్ టైం ఇక్కడ చాలా రోజుల నుంచి ఇక్కడ ఉగ్ర నరసింహస్వామి కాడ వెళ్తే మంచిగా ఉంటుంది, సంతానం అందిద్ది, ఇక్కడ మంచిగా అనుకున్నది జరిగిద్ది అంటే వచ్చిన స్వామి. నాకు సంతోషం ఉంది. నాకు అనుకూలంగా కోరికలు తీరుస్తుందని వచ్చిన స్వామి కాడ.
అంటే ఇక్కడికి వచ్చే భక్తులు ఒక కోరిక అనుకుని వెళ్ళి తర్వాత మా కోరిక నెరవేరిందని చెప్తున్నారు.
చెప్తున్నారండి, చాలామంది అన్నారు.
అది మీరు నమ్ముతున్నారండి మరి?
అందుకే నమ్ముతున్నామండి.
మీరు ఈ రోజు ఫస్ట్ టైం వచ్చారు కదా, మీరు కూడా ఈ రోజు కోరిక అనుకుని వెళ్తున్నారండి?
కోరిక తీర్చి అనుకునే వెళ్తున్నానండి నేను కూడా.
రాబోయే భక్తులకి ఏం చెప్తారండి?
ఆ?
రాబోయే భక్తులకి స్వామివారి గురించి ఏం చెప్తారు?
ఇక్కడికి వెళ్తే స్వామివారి దగ్గరికి వెళ్తే మనకు మంచి జరుగుతుంది, అక్కడ వెళ్ళి రావచ్చు అని చెప్తున్నామండి.